హాయ్ అండి, welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో ఒక మంచి paneer recipe చూపిస్తున్నాను. అది కూడా లో ఫ్యాట్ మిల్క్తో. paneer కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా paneer బుర్జీలా చేసుకోండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, చూపిస్తానండి. ఇక నేను లో మలై మిల్క్ తీసుకున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా సరే టోన్ మిల్క్ తీసుకోవచ్చు. నేనైతే రెండు లీటర్లు పాలు తీసుకున్నాను. వాటిని ముందుగా మరిగిస్తున్నాను. జస్ట్ ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలాగా అరచక్క నిమ్మరసం పిండుతున్నాను. నిమ్మరసంలో ఉండే పులుపుకి పాలు విరిగిపోతాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి అరచక్క నిమ్మరసం అయితే ఏమాత్రం సరిపోలేదండి. అందుకే ఇందులో కొద్దిగా వైట్ వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ వేయడం వల్ల కూడా పాలు వెంటనే విరిగిపోతాయి. ఇలా అంతా కలిసేటట్లు తిప్పుతూ ఉంటే చూడండి ఎంత బాగా విరిగిపోయినాయో. ఇప్పుడు దీని తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇలా వచ్చిన paneer అంతటినీ కూడా వడకట్టుకోవాలి. దానికోసం ఇలాంటి చిల్లులు గిన్నె ఒకటి తీసుకుని దానిపైన కాటన్ క్లాత్ వేసాను. దాంట్లోకి ఈ paneer అంతటినీ కూడా వేసి వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టేసిన వాటర్ అంతటినీ కూడా వంపేసి దాని తర్వాత ఇలా మంచినీళ్ళు వేసి ఒకసారి కడగాలి. ఎందుకంటే ముందు మనం నిమ్మరసం వెనిగర్ కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ ఏమైనా ఉన్నా కూడా పోతాయి ఇలా కడిగేయడం వల్ల. ఇలా ఒకసారి కడిగిన తర్వాత రెండోసారి కూడా మంచినీళ్ళు వేసి ఇంకోసారి కడుగుతున్నానండి. తర్వాత paneer అంతటిని ఇలా చిల్లులు గిన్నెలో పెట్టి ఇలా కాటన్ క్లాత్ ఫోల్డ్ చేసేస్తున్నాను. నేను తీసుకున్నది చాలా పెద్ద క్లాత్ అండి, అందుకే ఇన్ని ఫోల్డ్ చేస్తున్నాను. ఇంట్లో వాడుకునే కండువా ఉంటుంది కదా, అదే వేసాను నేను. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టి దానిపైన బరువు పెట్టాలి. నా దగ్గర ఐరన్ కళాయి ఉందండి, అది చాలా బరువు ఉంటుంది. సో అది పెట్టేశాను. దానిపైన ఇంకా బరువు కోసం అని ఇలా కలంది పెట్టాను. చూడండి, ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా మొత్తం అంతా డ్రైన్ అయిపోయింది. ఏంటి క్యూబ్స్ లాగా అచ్చులా రాలేదని అనుకుంటున్నారా? మనం తీసుకున్నది టోన్ మిల్క్ అండి, దానికి ఇట్లానే వస్తుంది. యాక్చువల్గా paneer అన్నది ఫుల్ క్రీమ్ మిల్క్తో చేస్తారు. అప్పుడు ఇలాగా క్యూబ్స్లా కట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. నేను ఇక్కడ అంత Fats ఉన్నాయి కాకుండా లో ఫ్యాట్ మిల్క్తో చేస్తున్నాను. ఆల్మోస్ట్ టోన్ మిల్క్లో అంటే ఇంకేం ఉండదు, అంతా కూడా ముందే తీసేస్తారు. ఇప్పుడు మనం చేసే బుర్జీ కర్రీకి paneer ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కొంచెం వేగిన తర్వాత దాంట్లో కసూరి మేతి వేసాను. ఇది కూడా కొంచెం వేయించిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. కసూరి మేతి అండ్ టమాటా ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. టమాటాలు మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకుని దీంట్లో అరకప్పు వాటర్ వేసి మరిగించాలి.
ఇలా మరుగుతున్నప్పుడే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసాను. ఇప్పుడు ఇందులో paneer తురుమును కూడా వేసేసుకోవాలి. paneer అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. paneer అంతా కూడా కలిసిన తర్వాత మీకు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత దీనిలోకి కొత్తిమీర, పుదీనా తరుగు వేస్తున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర ఫ్లేవర్స్ చాలా బాగుంటాయండి కర్రీలోకి. దగ్గర పడే వరకు ఉడికించుకొని దించేసుకోవడమే. ఇలా ఇంట్లోనే ఈజీగా లో ఫ్యాట్ మిల్క్తో paneer కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఇది రోటీలోకైనా, చపాతీలోకైనా, అన్నంలోకైనా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే ఈ paneer కర్రీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా ఛానల్లో ఇంకా చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.